ఇవాళకి కూడా మన బంధువుల్లో బోల్డంతమంది ఉద్యోగాలు చేస్తున్నదో ఉపాధి పొందుతున్నదో హైదరాబాద్లో ఉంటున్నారు. అట్లాంటి ఒక నగరం కావాలి అన్నటువంటి కసి,
హ్మ్.
అది వచ్చేదాకా ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి.
అంతేనా? హ్మ్.
అది పాతికేళ్ళు అవుతుందో ముప్పై ఏళ్ళు అవుతుందో తెలియదు.
హుహు. హ్మ్.
ఒక స్థిరమైనటువంటి డెవలప్మెంట్ వచ్చేదాకా ఈ పరుగులు నేను అనేది అప్పటిదాకా నడుస్తూనే ఉంటుంది.
అదొచ్చిన తర్వాత కూడా ఒకటే పార్టీ ఉంటదని గ్యారంటీ ఉండదు కదా! హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఆ నగరాన్ని ఎట్ట బాగు చేసుకోవాలని దాని మీద నడుస్తుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి ఆశ ఆశలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో అమరావతి కట్టేస్తారు హైదరాబాద్ టైప్లో అనుకున్నారు, ఓట్లేశారు.
అవును. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే కట్టలేకపోయారు.
హ్మ్.
కాబట్టి jagan ఓట్లేశారు, ఇతను చేస్తాడులే అనేసి, వీళ్ళు నాన్న చేశాడు కదా అని.
హ్మ్. చేయలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
తీరా చూస్తే ఇతను చేయలేక ఇతను శాంతం వదిలేసేసి వైజాగ్ అన్నాడు.
హ్మ్.
పోనీ వైజాగ్ చేసేసి ఉంటే నడిచి ఉండేది.
అది. అవును.
లీగల్ ఫైట్ అయ్యి జనానికి అనవసరం.
హ్మ్. హ్మ్.
నువ్వు కొట్లో కోర్టులో కొట్టుకు చేస్తావా ఏం చేస్తావు?
అవును.
నువ్వు వెళ్ళి కూర్చుని ఉంటే ఎవడాపొచ్చాడు?
హ్మ్. అదే గదా! అవును. హ్మ్.
నువ్వు వెళ్ళలేదు ఎందుకని చివరి రోజు దాకా ఎందుకు సాగదీసావు?
హ్మ్.
ఎన్నిసార్లు ముహూర్తాలు?
అంటే మళ్ళీ అధికారంలోకొచ్చేస్తే ఇంక అక్కడే పాలన ప్రారంభిద్దామని అనుకున్నారు.
అదే నాటకం కదా, అదే స్వార్థం, అదే నాటకం.
అన్నాడు కూడా ఆయన. హ్మ్.
స్వార్థానికి చా చెంపు దెబ్బ కొట్టారు అంతే.
హ్మ్. ఓవర్ ఎక్స్‌పెక్టేషన్ ఒక రకంగా.
వాస్తవం అతి అతి విశ్వాసం, ఆత్మవిశ్వాసం కాదు, అతి విశ్వాసం.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నువ్వు రెండో మూడు రాజధానులు బిల్లు పెట్టిన తర్వాత నువ్వు వెళ్ళి ఆడ కూర్చుని పరిపాలన చేసి చూపెట్టి ఉండాల్సింది.
హ్మ్.
అప్పుడు ఆటోమేటిక్ డెవలప్మెంట్ దాని చుట్టూ జరిగిపోయి ఉండేది కదా, చేయలేదు ఆయన.
ఆ ధైర్యం చేయలేకపోయాడాయన. హ్మ్.
దానివల్ల ఏమైంది?
హ్మ్.
ధైర్యం చేయలేను ఎప్పుడు కూడా ధీరుణ్ణి జనం నాయకుడిగా ఎన్నుకుంటారు కానీ బీరుణ్ణి కాదు.
హ్మ్. అదే గదా! హ్మ్.
మాటల్లో ధీరత్వం కాదు కావాల్సింది, చేతల్లో ధీరత్వం
హ్మ్. అవును.
చూపించారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపొద్దున చూస్తారు జనం ఇతని పనితీరు ఎట్లా ఉంది.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్నారు, చెప్పినటువంటి సూపర్ సిక్స్ వాళ్ళు నవరత్నాలు తప్పని ఆయన సూపర్ సిక్స్ ఇస్తానన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సూపర్ సిక్స్ అని ప్రకటించినందుకు ఈ ఎగువ మధ్య తరగతి ఓట్లేలా, తటస్థులు ఓట్లేలా, అది చెయ్యడు అని ఓట్లేశారు.
హ్మ్. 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 హ్మ్.